Hi friends, welcome back to my YouTube channel. నేను వినయ్ కుమార్. మళ్ళీ మనం అయితే ఈ వారం ఇంకో స్లాబ్కి అయితే వచ్చాం. స్లాబ్ కనబడుతుంది కదా, పెద్దది ముప్పై తొమ్మిది ముప్పై మూడు ఇంటూ ఇరవై తొమ్మిది అనమాట. పెద్ద స్లాబ్ గట్టిగానే ఉంది వ్యాపారం. పొద్దునుంచి వీడియో తీద్దామంటే అసలు ఖాళీ లేదు. ఈ భీములు అవుతాయో లేవో అని చెప్పి చాలా టెన్షన్ మీద అసలు పొద్దునుంచి మనం వీడియో తీస్తే అంత ఖాళీ లేదు, అందుకే తీయలేదు. కనబడుతున్నాయి కదా, six M ring, twelve M rod. మనది ఇవాళ చేసిన పని ఇది. మనం ఇది పదహారు స్తంభాల స్లాబ్ అనమాట. వ్యాపారం వ్యాపారం ఏం కాదు కానీ మన పని అయితే గట్టిగానే ఉంది. ఇది సౌదరిపేట అనే ఏరియా ఉంటుంది, ఆ ఏరియా స్లాబ్ అనమాట. అందరూ నన్ను ఎక్కువ అడుగుతున్నారంటే మనం ప్లేస్ని డివైడ్ చేసుకుని రాడ్స్ ఎలా చెప్పుకోవాలని చెప్తున్నారు, అడుగుతున్నారు. నేను అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేసి చెప్తాను దానికి క్లారిటీగా. అంటే ఒక పేపర్ మీద చెప్తే మీకు అర్థమవుతుందని చెప్పి ఏ స్లాబ్కి ఎలాంటి రాడ్ వేసుకోవాలి, ఎంత గేజ్ ఉన్న రాడ్ వేసుకుంటే మనకు బెటరు, ఎన్ని స్తంభాలు బిల్డింగ్ అయితే మనకి ఈజీగా ఉంటుంది, ఎన్ని స్తంభాల మీద అయితే మనకి ఎక్కువ మూడు స్టేర్లు నాలుగు స్టేర్లు ఎలా వేసుకోవాలని చెప్తారు. పైగా ఇవాళ ఇంకో పని ఏంటంటే ఇక్కడ పిల్లర్ లేదు, పిల్లర్ కనబడుతుంది కదా, నాలుగు పిల్లర్లు మధ్యలో మూడో పిల్లర్ లేదనమాట. ఈ మూడో పిల్లర్ అయితే తీసాం, తీసామంటే కిందే తీసారు వండరగలలో. అందుకని మనం సిక్స్టీన్ వేసి టాప్ రెండు సిక్స్టీన్లు, మధ్యలో ట్వెల్వ్ ఎమ్, ఈ మధ్యలో మళ్ళీ twelve M sixteen six M ring. కామన్గానే ఇప్పుడు మనం కామన్గా చేసేదే పని. మనకి ఎప్పటి నుంచో ఉన్న తలకాయ పోటు ఏంటంటే మెట్లాండ్ ఒక్కసారి రెండు రెక్కలు. తాపి మేస్త్రులకి బాగా అలవాటు అయిపోయిన పని ఏంటంటే ఒక్కసారి రెండు రెక్కలు వేసేస్తున్నారనమాట మనం సాగు కొడతాకి. కనబడుతుంది కదా, ఇది మెట్లాండ్. నమస్తే ఫ్రెండ్స్. మొత్తానికైతే మనం స్లాబ్ కడుతున్నాం ఇవాళ, చూసారు కదా. మిత్రులు కట్టు నొక్కొచ్చు,
పెట్టేసావా?
కట్టేసి చివరి కట్టేసి వేసి చివరి వేసి ఇద్దరు పిలుస్తున్నారు చూడు, వంట
రెడీ. వాళ్ళు వేసుకుంటారేమో రౌండ్ ఏం చూస్తున్నానా? నాలుగో సర్వీస్ అయినా?
ఇప్పుడు అయ్యే పక్క వచ్చేలా ఆలయం అయ్యే సరిపెడతాను. పీసు ముక్క కండి, పీసు ముక్క లైనింగ్ చేపల్లోకి ఇవి అయితే చూస్తాం. ఏ చూస్తాం. అయ్యా అయ్యా ఈ చేపలో కూడా ఇలా వెయ్యాలండి. కడి సైజులండి అవి. ఇక్కడ చేపలు ఒక ఇరవై
మనోడు మనోడు చూశారు కదా, ఒక్కడే బెండింగ్ నొక్కేస్తున్నాడు. మరి అసలు యాక్చువల్గా అయితే ఎప్పుడు తెలుసు కదా, మన ఇద్దరం ఒకరు పైన నుంచొని ఒకరు కింద లివర్స్ నొక్కుతూ ఉంటారు. ఈసారి మీ ఇద్దరు ఒక్కడే మాత్రం చేత కింద నొక్కొచ్చేస్తున్నాడు. ఇంకా అందుకని పెద్ద ఆయన పెద్ద మేస్త్రి అన్నాం. ఇంకో మేస్త్రి నొక్కు నొక్కున్నాడు.
అలా కాదురా, అది ఎడిట్ చేసినప్పుడు వాయిస్ ఎవరు లేని రూమ్ లో కూర్చొని వాయిస్ ఇవ్వాలరా దానికి. ఎంత గాల్లో వాటిలో వాయిస్ ఇచ్చేస్తామేంట్రా?
వాయిస్ మా తీసేస్తున్నాగా, ఇంటికి వెళ్ళింది అది మ్యూట్ చేసి నా మైక్లో చెప్పుకుంటున్నాగా. ఈ ఈ మాటలన్నీ ఉంటే దరిద్రంగా ఉంటుంది మా అప్పుడు.
కంపడికెళ్ళాను.
అన్నీ అబద్ధాలే, అమ్మ అబద్ధాలు కాదు.
ఎక్కడ నీడనుకున్నా వెనకలు
ఆ పిల్లల మీకు
మన మనోడు చేస్తున్నాడు వీడియో. ఐరన్ స్టార్ నువ్వు కట్టేంటి ఇదంతా?
అరే మా మొత్తం తీరా మరి మనం కట్టిందే కదరా.
ముగ్గురే రెండు రోజులు కట్టారు కదా, ఒకరోజు కట్టాడు ఫీలింగ్.
ఏ ఏ
మూడు వందల నలభై రూపాయలు బొక్క. సెంటర్ కూడా రావాలి, ఇవన్నీ ఒక్కొక్క దగ్గర దిగిపోయినాయి. వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, సీరియస్గా పని చేస్తున్నాడు. ఆరున్నర అయ్యాక
అదే ఆరున్నర అయిపోయిందా టైము?
మనందరం కలిపి ఒక లైక్ కొట్టాలని కోరుకుంటున్నాం. ఒక గంట కొట్టాలి.
గంట కొట్టినారు, ఇలా గోపమే కొడతారు అప్పుడు. వాళ్ళు ఎన్ని మాటలు వచ్చినా పర్లేదు, ఇంటికి వెళ్ళింది అది మొత్తం తీసి పడితే ఇంకా మాట్లాడి.
చీకట్లు ఎందుకురా బాబు మమ్మల్ని తింటాక
అబ్బా ఫోటో వీడియో బాగా వస్తుందిరా.
తీసామా క్లారిటీగా?
బాబు? మరి అయిపోయిన మంది ఇది.
ఐఫోన్ కాదు, Oppo Oppo phone.
Iron star గద్దులో డొల్లమ్మ ఉండదు తిండి.
Vinay iron works, iron star కాదు, Vinay iron works.
Iron star ఎవరితో మరి?
అదే అదే ఇన్స్టాగ్రామ్ అది
మరి కామెంట్ పెడతానరా నీకు.
కాకుండా
ఆ కామెంట్ కిందన దాన్ని నేనే పెట్టుకుని వీడియో పెట్టుకో.
అసలు మన మన ఫేస్ కట్టి వాల్యూకి నీకు ఉన్న వాళ్ళు కూడా పోతారు చూసుకో మరి.
అందుకే తీయట్లేదు వీడియోని.
మన ఫేస్ కట్టి అలా ఉంటుంది మరి, ఉన్న వాళ్ళు కూడా రారు.
చెప్పాను సరే, నువ్వు దగ్గర చేస్తున్నా, దూరంగా షార్ట్ కూడా దగ్గర రావాలి.
ఇక
ఎవరిని వెళ్తే కాలు కనబడుతున్నాయి.
ఓ ట్రిక్ చెప్పనా, తోడేదో కట్టి ఫోన్ ఎలా ఎగరగలను పైకి మొత్తం
ఆ తర్వాత ఫోన్
తాడు కట్ట తాడు పెరిగిపోతాయి, పోలే కట్టేస్తాయి.
మామూలు మామూలుగా ఎగరే, మళ్ళీ క్యాచ్ పెట్టేసుకో.
రేపు పొద్దున్న కడతారు కదరా లిఫ్ట్ కట్టే ఫోను
వీడియో
విమానం తేవచ్చు రేపు పోతారు.
కిందకి
డ్రోన్ డ్రోన్ డ్రోను డ్రోన్
విమానం డ్రోన్ అది.
పదమూడు వేలు అంటే రోజుకి రెంట్.
ఎందుకురా ఏమో మూడు వేలు ఆడితే కొద్ది ఇచ్చేస్తున్నాడు.
మూడు వేలు రా, మూడు వేల ఐదు వందలు డ్రోను, మూడు వేల ఐదు వందలు రా డ్రోను ఆన్లైన్లో.
ఏంటి
ఒరే రెండు వే ఒరే రెండు వే రెండు వేల ఆరు వందలు డ్రోన్
కొత్తదా? అది వేస్ట్. అది కాదు మేము అనేది డీజీ, మాకు కావాల్సిన డీజీలు అలాంటి బ్రాండ్ అవి కాదు.
మామూలుది చిన్న చాలు కదా అది, వాళ్ళు లక్ష యాభై వేలు.
ఎందుకు క్వాలిటీ కావాలి, మెయిన్ కాస్ట్
క్వాలిటీ ఉంది.
క్వాలిటీ కావాలి. లక్ష యాభై వేలు కొంటా, రెండు లక్షల యాభై వేలు కొంటావా డ్రోను? నేను వాడుతున్నా కొని.
సర్లే కానీ బిల్డెడ్ మొక్కలు తెస్తున్నాడు.
బాట్లేదురా
ఇచ్చాను వంటగారాలు
దాచావా?
డ్రింక్ బాటిలా ఇస్తాడు కిందకే.
తీసుకున్నారు వంటగారాలు.
రా పండు, బిల్డెడ్ మొక్కలు తెద్దాం. ఉండరా, బిల్డెడ్ మొక్కలు తెద్దాం.
ఎక్కడికే బిరికిన మొక్కలు దీనికి?
రేపు పొద్దున వెళ్తాయి.
మరి ఒకప్పుడు
నువ్వు రేపు ఎల్లుండి రావేంటి పనిలోకి నువ్వు ఇక్కడికి?
ఒకప్పుడు మీ మాయ స్లాబ్ కాబట్టి నువ్వు కష్టపడినా పర్లేదు, ఇప్పుడు మీ ఇద్దరు కాంటాక్ట్ కదా, ఎందుకు చచ్చిపోవడం?
నాకెందుకు దోల, నేనేం దోల చేస్తానండి, నా మీద అడుగుతున్నాను.
మరి ఇంకెందుకు? ఒకప్పుడు అనుకోరా మా ఇద్దరికి మీ మాయది కాబట్టి నువ్వు దొల్లినా పర్లేదు,
అసలు దోలని కానీ మేతుడు అయితే పొద్దు నుంచి ఆలోచించాను ఉన్నాను తెలుసు నేను.
మరి ఇంకెందుకు? మరి ఇంకే.
అరే టొల్ల మొక్క కింద పట్టిపోదా మేతుది మెదిపోతూ ఉంటుంది.
మేతుడు పైన దాంట్లో వేసే, ఐరన్ దాంట్లో ఇందులో వేసే.